శ్రీమతి నమః. ఈ వీడియోని ఒక రాజకీయ కోణంగానో లేదు అంటే వ్యూస్ కోసమో సబ్స్క్రైబర్స్ కోసమో నేను ఈ వీడియో చేశాను దయచేసి అనుకోవద్దు. ఒక ఆడపిల్ల పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే ఈ వీడియోని చూడండి. నేను పొద్దున్న పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి వీడియో చేస్తే నాకు కింద కామెంట్లు పెట్టారనమాట ముగ్గురు నలుగురు. ఏంటంటే భారతి గారిని కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రమే ఎందుకు చెప్పారు, మరి భారతి గారి గురించి కూడా మాట్లాడాలి కదా అని. నాకు ఈ పవన్ కళ్యాణ్ భార్య గారి గురించి కూడా ఎవరో చెప్తే తెలిసింది, నాకేం తెలీదు కాబట్టి నేను వీడియో చేశాను. అలానే భారతి గారి గురించి ఏమన్నారా అని నేను సెర్చ్ చేసి చూసినప్పుడు నాకు కూడా విషయం అర్థమైందనమాట. ఇప్పుడు నాకు ఈ పార్టీలతోటి వీటిలతోటి నాకేం సంబంధం కాదు. అక్కడ అన్నది ఎవరిని, ఒక వ్యక్తిగతంగా ఒక ఆడపిల్లని వ్యక్తిగతంగా దూషించారి అని చెప్పి బాధ కలిగింది నాకు కూడా. అంత అసహ్యంగా మాట్లాడతారా? మనం ఏదైనా మాట్లాడేటప్పుడు విషయాన్ని విషయంగా మాట్లాడాలి. నిజంగా విషయపరంగా ఏదైనా ఇబ్బంది వస్తోంది అని అనుకోండి, ప్రశ్నించడంలో తప్పులేదు. కానీ అంత అసహ్యంగా నిందించేస్తారా? అంత దారుణంగా మాట్లాడతారా? ఏదో పక్క నుండి వాళ్ళ కుటుంబ విషయాలన్నీ చూసినట్లు అసలు ఆ మాటలు, ఆ కామెంట్లు, అసలు ఆ భారతి గారి గురించి చేసిన వీడియో అతనైతే నాకు చీ అనిపించింది. అతని వీడియోని అందులో కట్ చేసి ఒక పార్ట్ పెట్టాడు అనమాట. 5 సెకండ్లు 6 సెకండ్లో ఉంది, మిగతాదంతా క్షమార్పణ చెప్తూ వీడియో చేశాడు. ఆ 5 సెకండ్లు 6 సెకండ్లు చూడడానికే చాలా ఇబ్బందిగా అనిపించిందంటే ఆ ఫుల్ వీడియో చూసిన వాళ్ళు ఇంకెంత అసహించుకుని ఉండుంటారు. ఆ వీడియో చేసిన అతనికి ఆ ఇంట్లో పరిస్థితులు కూడా సరిగ్గా లేవుట. ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవు, బాధపడుతున్నామని తెలిసి కూడా ఇంకొక ఆడపిల్లని బాధ పెట్టడానికి సిద్ధమైపోయారు అంటే ఎంతకి దిగజారిపోతున్నారో చూడండి. అంటే ఇంకొక ఆడపిల్లని మనం అనేస్తే అక్కడికి మనం సాటిస్ఫై అయిపోతాం అనమాట. మన ఈగో సాటిస్ఫై అయిపోతుంది. మనకేవో లక్షలు కోట్లు వచ్చేస్తాయని అనుకుంటున్నారు. లక్షలు కోట్లు రావు. ఇప్పుడు అతని పరిస్థితి ఏమైంది? ఇప్పుడు అతను అరెస్ట్ చేశారు కదా, కర్మ వెనక్కి వచ్చేసింది కదా. మనం ఎంత తీవ్రంగా ఇంకొకరిని బాధ పెడితే అంత తీవ్రంగాను మనం ఉన్నదానికి వెనక్కి వచ్చి తీరుతుంది ఖచ్చితంగా. నేను కూడా మన వీడియోస్ లో ఏదైనా విషయపరంగానే మాట్లాడతాను, దేన్నైనా ప్రశ్నిస్తాను, ఎవరిని వ్యక్తిగతంగా నేను నింద చేయను. మీరు మొత్తం వీడియోస్ అన్ని చూసుకోండి, నేను ఎక్కడా ఏ మనిషిని కూడా వ్యక్తిగతంగా నింద చేసిన ఒక్క వీడియో కూడా మన దాంట్లో కనిపించదు. ప్రశ్నిస్తాను. కింద కామెంట్ లో కూడా ఎవరి గురించైనా సరే, బయట వాళ్ళు ఎవరి గురించైనా సరే వ్యక్తిగతంగా నింద చేస్తూ నాకు కామెంట్లు పెట్టారనుకోండి, నేను చూశాను అంటే ఖచ్చితంగా ఆ కామెంట్ ని డిలీట్ చేస్తాను. లేదా వాళ్ళకి నేను చెప్తాను, ఎందుకండి వ్యక్తిగతంగా దోషం చేస్తారు, ఏదైనా విషయం మాట్లాడండి, ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ అవసరమా అని నేను ఖచ్చితంగా అడిగేస్తాను. కావాలంటే వెళ్ళి చూడండి, వీడియోస్ లో ఉంటాయి ఆ కింద కామెంట్ లో నేను పెట్టిన కామెంట్లు కూడా. అలాగే నా మీద కూడా చేస్తూ ఉంటారు వ్యక్తిగతంగా దాడి. అది ఎవరు చేస్తున్నారో నాకు కూడా తెలుసు. నేను వాళ్ళని కూడా ఏమన్ను, వదిలేస్తాను. ఎందుకో తెలుసా, మనం వేసేదానికంటే భగవంతుడు వేసేదానికి నేను వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట.
మనం దాన్ని యాక్సెప్ట్ చేయనప్పుడు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకని నేనేం పట్టించుకోను. నన్నన్నా కూడా నేను ఊరుకుంటానేమో గాని నాలాంటి ఇంకొక ఆడపిల్లనంటే మాత్రం నేను అసలు భరించను, సహించను కూడా. ఖచ్చితంగా ప్రశ్నిస్తాను. అప్పుడు కూడా నేను ప్రశ్నిస్తాను. అప్పుడు కూడా నేను వ్యక్తిగత దోషానికి వెళ్ళను. ఎవరి విషయాల్లోనూ నేను వ్యక్తిగతంగా వెళ్ళిపోయి ఆఖరికి నా గురించి అసహ్యంగా కింద కామెంట్లు పెట్టినా వ్యక్తిగతంగా నేను ఇంకొకరి గురించి వ్యక్తిగతంగా వెళ్ళిపోయి వ్యక్తిగతంగా మాట్లాడడం నేను ఎప్పుడూ చెయ్యను, చేసే పరిస్థితి నాది కాదు. అలా చేతకాని చవట సన్నాసులు అంటారు. మనకి విషయం మాట్లాడడం రాకపోతే వ్యక్తిగతంగా దాడి చేసేవాళ్ళు చేతకాని చవట సన్నాసులు అనమాట. ఒక ఆడపిల్లని మనం అంటున్నాము అంటే ఆ ఆడపిల్లని అన్నప్పుడు ఆ ఆడపిల్ల ఎంత బాధపడుతుంది, అవి చూసినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఎంత బాధపడతారు, ఎంత ఉసురు పోసుకుంటున్నాము అని ఇంగిత జ్ఞానం కూడా ఆలోచించకుండా వ్యక్తిగత దోషం చేసేస్తున్నామే. దోషం చేసినప్పుడు బానే ఉంటుంది, కానీ ఆ ఫలితాన్ని అనుభవించేటప్పుడు మనం సూది మనంత గనక వాళ్ళని బాధ పెట్టాము అని అనుకోండి, అది వస్తుంది, సునామీ ఇలా వచ్చి మనల్ని ముంచి పాడేస్తుంది, ఇది ఖచ్చితంగా తథ్యం. ఆ చెప్పేవాళ్ళు కూడా పక్క నుండి చూసినట్టు మాట్లాడతారు. ఆ కింద కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఓహో అలాగా, నిజమా, అవును నిజమే కావచ్చు అని కింద కామెంట్లు పెట్టేస్తారు వరుస పెట్టి, ఏదో వీళ్ళు కూడా ఆ పక్కన ఉండి చూసినట్టు వాళ్ళ జీవితాన్ని. అలాంటి తప్పు దయచేసి చేయకండి. మనం ఇంకొక మనిషిని నిందిస్తూ అసహ్యంగా మనకు తెలియనప్పుడు ఇంకొక మనిషి గురించి మనం మాట్లాడుతున్నాము అంటే అన్న మనిషి ఎంత పాపాన్ని మూటగట్టుకుంటారో సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అంతే పాపాన్ని మూటగట్టుకుంటారు. అందులో సందేహమే లేదు, అందులో ఢోకా ఏం లేదు. ఇప్పుడు నేను భయపెట్టేస్తున్నాను, బాధ పెట్టేస్తున్నాను అంటే దానికి నేనేం చేయలేను, ఉన్న మాట చెప్తున్నాను. ఇంకొక ఆడపిల్ల ఉసురు పోసుకోకండి అంటే వాళ్ళకి తెలియదు కదా మనం అన్నామో లేదో అని అనుకుంటారేమో. ప్రకృతిలోకి మనం వదిలేసిన ప్రతి మాట శూలంలా వచ్చేస్తుంది వెనక్కి, తెలుసా? అది మంచైనా చెడైనా. ప్రకృతికి విఘాతం కలిగించారనుకోండి వెంటనే మనకి కొట్టేస్తుంది. అదే ప్రకృతికి మనం హితకరమైన పనులు చేశామని అనుకోండి ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. మనం వదిలే మాట కూడా ప్రకృతిలోకి వదిలేస్తాం. మనం అంటున్న వ్యక్తికి తెలిసినా తెలియకపోయినా తెలిసి తప్పు చేయకండి. మనం ఎన్నో బాధలు ప్రతిరోజు జీవితంలో మనకి తెలుసో తెలియకో మనం చేసిన వాటికి చేయని వాటికి ఫలితాన్ని అనుభవిస్తున్నాం. ఇంకో కొత్త పాపాన్ని తీసుకొచ్చి మనం ఎందుకు మనం మూటగట్టుకోవాలి? ఆ భారతి గారికి ఆ భారతి గారి గాని ఈ పవన్ కళ్యాణ్ గారి భార్య గాని నాకు పార్టీలతో సంబంధం లేదు. దయచేసి ఆడపిల్లల్ని అనద్దు. అది ఆడపిల్లలే కాదు, మగవాళ్ళనైనా సరే వ్యక్తిగత దోషానికి వెళ్ళకండి. విషయం మాట్లాడండి. విషయం మాట్లాడారనుకో అది హెల్దీ కాంపిటీషన్, అది హెల్దీ వాదన. అనవసరంగా వ్యక్తిగత దోషం చేస్తూ మాట్లాడామని అనుకోండి, కొన్నాళ్ళకి మన నోరే పొల్యూట్ అయిపోతుంది. అప్పుడు మన నోటి నుంచి వచ్చే ఏ మాటకి కూడా విలువ ఉండదు. మన మాటకి విలువ ఉండాలి అంటే మనది సత్సంకల్పమై ఉండాలి. ఎప్పుడైతే మన సత్సంకల్పం ఉండి మన నోట్లోంచి ఒక మాట వస్తుందో అది మంత్రం అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.